కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, వర్గం చూడం, రాజకీయాలు చూడం, పార్టీలు కూడా చూడము.
అదే బొక్కా శ్రీ అచ్యుతానంద స్వామి గారు కులం మీద రాస్తే అది ప్రచురించారు. మరి ఇది కులం కాదా? మీరందరూ ఎవరు?
ఎంతమంది సార్ మొత్తం?
777. కొంచెం చిన్న పోస్టులు కూడా ఉన్నాయనుకోండి, బట్ 777 అంటే అసలు ఉన్న పోస్టులు ఎన్నో మరి అందులో మరి 4% 5% ఉన్న ఈ సామాజిక వర్గానికి ఇచ్చి ఇది కులం గురించి పేపర్లో రాయటం, మరి ఇదంతా మరి సరే ఏదేమైనప్పటికీ ఇదంతా నేను చెప్పినప్పటికీ మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, మీరు వినాలి, ఎందుకంటే చెప్పడం నా బాధ్యత. మాకు కులం లేదు, మాకు మతం లేదు, మీరు నమ్మండి ప్లీజ్. నమ్ముతారు, గతంలో నమ్మారు, మళ్ళీ నమ్ముతారు, ప్లీజ్ నమ్మండి.
కులం లేదంటే.